హలో అందరికీ. సో అందరు ఎలా ఉన్నారండి? Hope everyone is doing good. నేనైతే 2 రెసిపీస్ చూపిస్తున్నాను. టొమాటో అండ్ ఎండు మిరపకాయల పచ్చడి. నెక్స్ట్ వచ్చేసరికి కొబ్బరితో చేసిన బెండకాయ ఫ్రై అనేది. ఫస్ట్ పచ్చడి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసరికి జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర, ఆనియన్స్, టొమాటో, టామరిండ్ అండ్ ఎండు పచ్చిమిరపకాయలు. ఫస్ట్ అయితే వీటిలో కొన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొన్ని ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోనే మనం తీసి పెట్టుకున్న ఎండి పచ్చిమిరపకాయలు ఏవైతే ఉంటాయో అవి కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. అండ్ దాంతోపాటు మనం ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్న ధనియాలు అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం డ్రై రోస్ట్ చేసి పక్కకు పెట్టి పక్కన తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి దాంట్లో మిగిలిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో లైక్ కొత్తిమీర, టామరిండ్, టొమాటోస్ అన్నీ వేసి ఇవి కూడా మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోపు మనం ఆల్టర్నేటివ్గా వేరే పని అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్నామని చెప్పాం కదా, ఆ డ్రై రోస్ట్ చేసుకున్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మిక్సీలో వేసి దాంట్లోనే కొంచెం తెల్లుల్లిపాయ కూడా వేసి అండ్ నెక్స్ట్ ఉప్పు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇవి ఈలోపు ఈ టమాటోస్ మగ్గుంటాయి కదా, ఇవి కూడా దాంట్లో వేసి మొత్తం మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా కలిపేసుకొని చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసేసరికి బెండకాయ ఫ్రై అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే అక్కడ ఒకసారి వీడియో పాజ్ చేసుకొని చూసుకోండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అండ్ దాంట్లో కొంచెం జీరా, ఆల్రెడీ మనం అన్ని ఇంగ్రీడియంట్స్ తీసి పెట్టుకున్నాం కదా, జీరా అండ్ కొన్ని ఆవాలు కూడా వేసి తర్వాత కొంచెం ఫ్రై చేయాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న అల్లం ఏదైతే ఉందో అది కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. నేనైతే బెండకాయ కర్రీ తినను కానీ బెండకాయ ఫ్రై తింటాను, మరీ అంత కాదు, ఓకే తింటాను, మరీ ఇష్టంగా తినే అంత అయితే ఇష్టం లేదు. అండ్ నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ బెండకాయలని వాటర్లో వాష్ చేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ తీసుకొని తుడిచి దాని తర్వాత బెండకాయలు కట్ చేసి కొంచెం గాలికి ఆరనిచ్చిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. దాంట్లో ఉన్న వాటర్ ఏదన్నా ఉంటే, తడి ఉంటే ఆ తడి కూడా పోతుంది కాబట్టి కాసేపు ఆరబెట్టుకుంటే బెటర్ అనమాట. సో ఈ బెండకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం మగ్గేలోపు ఒక చిన్న మిక్సీ తీసుకొని దాంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఏదైతే ఉందో ఆ కొబ్బరి యాడ్ చేసిన తర్వాత దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు అండ్ తెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో ఆ తెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ then దాంట్లోకి నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం గ్రీనీగా ఉంటుందండి ఈ బెండకాయలు, అందుకే కొంచెం కరివేపాకు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం. అండ్ దాంతోపాటు కొంచెం కొత్తిమీర తీసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇవన్నీ ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కలిపి మిక్సీకి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం ఒక హార్డ్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు మిక్సీకి చేసుకొని తర్వాత ఈలోపు కొంచెం బెండకాయలు అయితే మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మేమైతే పింక్ సాల్ట్ వాడుతున్నామండి, కొంచెం బెటర్, మంచిది, హెల్త్కి మంచిది అన్నారని పింక్ సాల్ట్ వాడుతున్నాం. సో ఇవంతా వేసుకొని అది ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఈ పచ్చి మనం ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో అది కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే పల్లీలు కూడా మీరు స్టార్టింగ్ స్టేజ్లో జీలకర్ర వేశారు కదా, ఆ స్టేజ్లోనే మీరు కూడా కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, కొంచెం తినేటప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది. సో బెండకాయ అంటే నాకు మా మామయ్య గుర్తొస్తారండి. ఎందుకంటే మా సెకండ్ మామయ్య ఎవరైతే ఉన్నారో మా చిన్న సెకండ్ మామయ్యకి బెండకాయల ఫ్రై కానీ బెండకాయల పులుసు ఫ్రై కన్నా కూడా బెండకాయ పులుసు అంటే మా చిన్న మామయ్యకి చాలా ఇష్టం. సో ఓవరాల్గా రెసిపీ అయితే ఇలా వచ్చేసింది. నచ్చితే కనుక రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ట్రై చేయండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.